నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి. పోరాడతాం, పోరాడతాం, అంబేద్కర్ భవనం కేటాయించేంత వరకు.
మేము సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను వెంటనే. సమకూర్చాలి మూడు కోట్ల నిధులను వెంటనే. సమకూర్చాలి మూడు కోట్ల నిధులను వెంటనే. ఐక్యత.
కేటాయించాలి అంబేద్కర్ భవనానికి మూడు కోట్ల నిధులు వెంటనే. కేటాయించాలి అంబేద్కర్ భవనానికి మూడు కోట్ల నిధులు వెంటనే. కేటాయించాలి అంబేద్కర్ భవనానికి మూడు కోట్ల నిధులు వెంటనే. We want Ambedkar Bhavan నిర్మాణ వైఖరి మొండి వైఖరి. అంబేద్కర్ భవన్ నిర్మాణంలో ప్రభుత్వాల మొండి వైఖరి. అంబేద్కర్ భవనం నిర్మాణంలో ప్రభుత్వం మొండి వైఖరి. అంబేద్కర్ భవన్ నిర్మాణంలో ప్రభుత్వం మొండి వైఖరి. అంబేద్కర్ భవన్ నిర్మాణంలో ప్రభుత్వం మొండి వైఖరి. కేటాయించాలి అంబేద్కర్ భవన్ మూడు కోట్ల నిధులు వెంటనే. కేటాయించాలి అంబేద్కర్ భవన్ మూడు కోట్ల నిధులు వెంటనే. కేటాయించాలి అంబేద్కర్ భవన్ మూడు కోట్ల నిధులు వెంటనే. We want justice. We want justice. We want justice. పోరాడదాం అంబేద్కర్ భవన్ నిర్మాణం సాధించేంత వరకు. పోరాడదాం అంబేద్కర్ భవన్ నిర్మాణం సాధించేంత వరకు. We want justice. We want justice. వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్య వేదిక. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్య వేదిక. వర్ధిల్లాలి. కేటాయించాలి అంబేద్కర్ భవనానికి మూడు.
ఈరోజు ఎమ్మిగనూరులో ఏర్పడిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన నిర్మాణ మరియు దళిత బహుజన జేఏసీ ఆధ్వర్యంలో సుమారుగా ఒక వంద మందితోటి ఎంఏ ఎమ్మిగనూరులో ఉండబడే తహసీల్దార్ కార్యాలయం నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ర్యాలీగా వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలతో సత్కరించి పాలాభిషేకం చేసి అక్కడి నుంచి మరలా ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా ప్రధానంగా మా దళిత బహుజన జేఏసీ డిమాండ్ ఏందయ్యా అంటే, ఎమ్మిగనూరు పట్టణంలో ఎద్దుల మార్కెట్ సమీపంలో సర్వే నంబర్ రెండు వందల యాభై ఒకటి బార్ వన్ బార్ త్రీలో ఒక ఎకరం అరవై సెంట్ల మేర అప్పటి రాజశ్రీ కలెక్టర్ వారు ఉత్తర్వుల మేరకు స్థలం కేటాయించడం జరిగింది. ఆ స్థలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణం కోసం ఏర్పాటు చేయాలని కేటాయించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు కాల వ్యవధి పోల్చుకుంటే సుమారుగా ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మాణానికి ఇచ్చిన స్థలాన్ని ఇంతవరకు కూడా అక్కడ బౌండరీ ఏర్పాటు చేయలేదు, బౌండరీ నిర్మాణం పనులు చేపట్టలేదు. ఏమైందయ్యా ఈ వ్యవస్థ అని అడగడానికి మేము ఒక జేఏసీగా ఏర్పడుతున్నాం. మా జేఏసీ వివిధ రూపాల్లో మా యొక్క నిరసనలను, మా యొక్క రిప్రజెంటేషన్లను, మా యొక్క ధర్నాలను, మా యొక్క రాస్తారోకోలను వ్యక్తపరుస్తా ఉంది. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా ఈ రోజు రాస్తారోకో చేయడం జరిగింది. ఇందులో మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే తక్షణమే ఈ రోజు మండల మ్యాజిస్ట్రేట్ అయినటువంటి ఈ రోజు తహసీల్దార్ గారు చొరవ తీసుకొని, బాధ్యత తీసుకొని ప్రభుత్వాలకి వివిధ రూపాల్లో రిప్రజెంటేషన్లు ఇచ్చి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహానికి మూడు కోట్ల నిధులు కేటాయించే విధంగా బాధ్యత తీసుకోవాలని కూడా రిప్రజెంటేషన్ లో ఒక భాగము. అంతేకాదు, ఈ ఎనిమిది సంవత్సరాల కాల వ్యవధిలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కేటాయించిన స్థలంలో వారి యొక్క అభిప్రాయాలను, వారి యొక్క ఆర్థికాలను, వారి యొక్క సేకరణలను వీరి అధికారులు ఏ విధంగా వ్యక్తపరిచారు, ఆ డేటా అనేది సమకూలంగా మేము తీసుకుంటాం. తదనంతరం ఎమ్మెల్యేని కలుస్తాం, ఆ తర్వాత మినిస్టర్లను కలుస్తాం, ముఖ్యమంత్రులను కలుస్తాం. ఢిల్లీ స్థాయిలో ఉండబడే నేషనల్ ఎస్సీ కమిషన్ పిఎం స్థాయి వరకు వెళ్ళైనా సరే మూడు కోట్ల నిధులు ఆ భవన నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ నిధులను తెచ్చేంత వరకు అలు పెరగకుండా ఇరవై నాలుగు గంటలు రాడికల్ ఉద్యమాలు చేసైనా సరే ఖచ్చితంగా భవన నిర్మాణానికి ఈ రోజు బడ్జెట్ కేటాయించే విధంగా మేము పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రాంతంలో మరి కోట్లు విలువ చేసే భూముల్లో అగ్రవర్ణాల వాళ్ళకి, వివిధ కమ్యూనిటీ వాళ్ళకి వాళ్ళ కళ్యాణ మండపాలు కట్టించారు, వాళ్ళకి అదేవిధంగా కమ్యూనిటీ వాళ్ళు కట్టించారు. ఏమయ్యా వేల సంఖ్యలో ఈ రోజు దళితులు నివసిస్తా ఉన్నారు, వేల సంఖ్యలో ఈ రోజు ఎస్సీలు నివసిస్తా ఉన్నారు. వీరి యొక్క ఓట్లు మీకు పట్టవా అని ఈ రోజు రాజకీయ నాయకులను నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి అంబేద్కర్ భవన నిర్మాణాని కోసం ఎకరం అరవై సెంట్లు స్థలం కేటాయించినా దాని వైపు చూడకపోవడం ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఆ భవన నిర్మాణం కేటాయించకపోతే ఎవరైతే ఉన్నారో వారు దళితుల ఓట్లతోనే ఓడిపోతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు రామ్ తీర్థం అమరేష్, బిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, ఈ జేఏసీకి గౌరవ గౌరవ అధ్యక్షులు. జై భీమ్.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భవనానికి ఎకరం అరవై సెంట్లు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఈ స్థలం కేటాయించినటువంటి వ్యక్తి ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ఉంది, అప్పుడు కూడా ఆయన యువ ఎమ్మెల్యేగా ఇక్కడ ఎన్నికయ్యి ఇక్కడ ఉన్నారు. సో ఆయన ఈ స్థలాన్ని కేటాయించడానికి ప్రధాన కారణం ఏమంటే, ఈయన తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో అప్పుడు టీడీపీగా ఆయన పోటీ చేసేటప్పుడు ఆయనకు అండదండలుగా వెన్నుతట్టి ఉన్న వాళ్ళు మా దళితులు, మా బహుజనులు. ఇక్కడ ఉన్నటువంటి కుర్ని పద్మశాలి వాళ్ళు, అలాగే మా ఎస్సీ వాళ్ళు కూడా అందరూ కలిసి ఆయన్ని గెలిపించి ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాం బివి మోహన్ రెడ్డి గారిని. మరి అదే కృతజ్ఞతతో ఇదే జయనాగేశ్వర రెడ్డి గారు ఎకరా అరవై సెంట్లు మనకు కేటాయిస్తూ అక్కడ స్థలాన్ని ఇచ్చారు. మరి అదేమిటి అంటే ఇప్పుడు ఆ రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు తీసుకుంటే ఎనిమిది సంవత్సరాల కాల వ్యవధిలో ఇంతవరకు దాని స్థలం కేటాయించారు. కానీ ఆ యొక్క స్థలం కబ్జాకు గురవుతా ఉంది. దాని యొక్క నిఘా ఎవరు అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. దాన్ని గతంలో కూడా మేము ఒకసారి బౌండరీ వేశారు, వేరే వెంచర్ వేసిన వాళ్ళు. దాని మీద మేము నిరసన చేసి ఆ బౌండరీ తీపిచ్చాం. దానికి సెక్యూరిటీ కూడా లేదు. మరి ఇదే జయనేశ్వర గారిని నేను ఇదే ఇదే ప్రజా సంఘాల తరపున అడుగుతా ఉన్నా, అయ్యా మీరు ఎంత పెద్ద మనసుతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో మీరు ఎమ్మెల్యేగా అయ్యారో, పరిపాలిస్తున్నారో, ఆ భవన నిర్మాణం కోసం మీరు ఆ భూమిని ఎలా ఇచ్చారో మీరు భూమి పూజ కూడా చేయాలని మా యొక్క ప్రజా సంఘాల విజ్ఞప్తి. కాబట్టి మీరందరూ దీన్ని గమనించాలి. మీడియా సమక్షంలో మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీ తండ్రి గారి అభిమానంతో ప్రతి ఒక్క ఊర్లో మా దళితులు ప్రతి ఒక్క ఊర్లో రెండు గ్లాసుల పద్ధతి ఉండేటప్పుడు టీడీపీ వచ్చిన మీ నాన్నగారు ప్రతి ఒక్క విలేజ్ లో ఈ ఉమ్మడి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క విలేజ్ లో ఆయన మాకు పర్యటన చేశారు. మీ తండ్రి గారి యొక్క ఆశయాలకు మేము ఆ రోజు నిలబడ్డాం. మీ తండ్రి గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నాం. మీ తండ్రి గారు ఎమ్మెల్యే చేసుకున్నప్పుడు మేము బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వివక్షతను మేము ఎదుర్కొన్నాం. రెండు గ్లాసుల పద్ధతిని ఆ రోజు టీడీపీగా మేము ఉన్నాము. మేము ఎన్నో కేసులు భరించాము, ఎన్నో పెట్టుకున్నాము. మరి మీరు అదే సదృదయంతో మాకు అక్కడ కేటాయించిన ఒక ఎకరా అరవై సెంట్లను తక్షణమే మీరు మీరుండగా దాన్ని భూమి పూజ చేసి భవన నిర్మాణానికి తోడ్పడాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దళిత బహుజన జేఏసీ తరపున మేము ఒకటే అడుగుతా ఉన్నాం. గతంలో మా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో మాకంటే పెద్దవాళ్ళు, వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలు కాకుండా వేరే దానికి ఏమన్నా వెళ్ళింటే దానికి మీరు ఏమైనా మోకాలు అడ్డేసింటే దయచేసి మీరే సమక్షంలో మీకు సూటిగా అడుగుతున్నాయా, ఖచ్చితంగా మీరు అలాంటి పట్టించుకోవద్దండి. ఇది కేవలం దళితుల యొక్క సంక్షేమం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు, ఒక దళిత నాయకుడు కాదు ఆయన, అందరి వాడు. ముఖ్యంగా బ్రాహ్మణ స్త్రీల కోసము ఎన్నో జీవోలు తెచ్చినటువంటి వ్యక్తి, ఒక ఆడపిల్ల చదువుకొని ముందుకు వెళ్ళాలని తెచ్చినటువంటి వ్యక్తి, ఎంతో మంది విజ్ఞానంగా తయారైన డెబ్బై సంవత్సర డెబ్బై సంవత్సరాల భారతదేశంలో ఎంతో మంది విజ్ఞానంగా ముందుకు వచ్చాము. ఈ రోజు ఇంతమంది పాల్గొంటున్నారంటే because of the only Babasaheb Ambedkar రచించిన రాజ్యాంగమే. రెండు వేల సంవత్సరాలు పరిపాలించిన మనుధర్మంలో ఒక హిందువుకి రామాలయం ఎటువంటిదో, ఒక ముస్లింకి మసీదు మహల్లా ఎటువంటిదో, ఒక క్రిస్టియన్కి జీసస్ ఎటువంటిదో, బహుజన వర్గాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తి, బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అలాంటి వాడైనా నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఇంత మనోభావాలు ఉన్నటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా భవన నిర్మాణం చేపట్టాలని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు గడ్డం నాగేంద్ర, దళిత బహుజన జేఏసీ చైర్మన్, మల్లయోధుల మానవ వ్యవస్థాపకులు. జై భీమ్.